హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరైతే welcome to my kids my life journey YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. మా ఏజెన్సీ ప్రాంతాల్లో మంచు ఎలా ఉంటుందంటే 7, 8 అయినా సరే అస్సలు మంచు వదలట్లేదు ఫ్రెండ్స్. చూడండి, ఈ మంచు దెబ్బ వల్ల, ఈ పొగ మంచు వల్ల కొన్ని రోడ్డు ప్రమాదాలు కూడా జరుగుతున్నాయని మేము వింటున్నాము. మీరెవరైనా మా ఏజెన్సీ ప్రాంతాలు వచ్చినప్పుడు ఇలా పొగ మంచు ఉన్నప్పుడు జాగ్రత్తగా మీ డ్రైవింగ్ని చేయండి ఫ్రెండ్స్. కార్లో వస్తారు కదా ఏజెన్సీ ప్రాంతాలు చూడడానికి, ఇటువంటప్పుడు ఈ పొగ మంచు ఉన్నప్పుడు మీరు జాగ్రత్తగా మీ డ్రైవింగ్ని చూసుకోండి ఫ్రెండ్స్. ఏజెన్సీ ప్రాంతాలు చూడడానికి ఎంత అందంగా ఉంటాయో అలాగే కొన్ని ప్రమాదాలు కూడా ఉంటాయి. ఎందుకంటే పొగమంచు వల్ల ఎదురుగుండా వచ్చే వాహనాలు కూడా కనిపించవు. ఈ మధ్యకాలంలో మా పక్క ఊర్లో ఒక పెద్ద లారీ, ఇసుక లారీ తిరగబడిపోయిందంట. దేవుడి దయ వల్ల డ్రైవర్కి అయితే ఏం అవ్వలేదు, ఏ ప్రాణ నష్టం లేదు. కానీ ఇంకా అక్కడక్కడ వినిపిస్తున్నాయి పొగమంచు వల్ల ప్రమాదాలు జరిగినాయి, ఎదురుగుండా ఏమీ వచ్చినవి కనిపించటం లేదు అని. చూసారా మా ఇల్లులు ఎలా ఉన్నాయి ఇంతకీ మా పొగమంచు వల్ల. మా ఇంటి వెనుక వైపు మా ఇల్లు తప్ప పక్కింట్లు కూడా కనిపించట్లేదు. ఇదంతా చూడండి, అంగో అస్సలు పొగలా వస్తుందన్నమాట మంచు, ఆ పొగ మంచు. అది ఆ పొగ మంచు ఉన్నప్పుడు మేము బయట కానీ తిరిగామంటే మా గొంతుకు రొంపలు, జలుబులు, జ్వరాలు ఇలాంటివి వస్తాయన్నమాట. ఏదో పొగ వచ్చినట్టుగా ఇంట్లో కిటికీల నుంచి కూడా వచ్చేస్తుంటుంది, మనకి స్పష్టంగా తెలిసిపోద్ది అనమాట. అంత పొగ మంచు ఉంటుంది ఫ్రెండ్స్. ఈ సంవత్సరం అయితే మాకు చాలా ఎక్కువ పొగ మంచు ఉంది. దానివల్ల మేము 8, 8:30 అయినా సరే మేము బయటికి రాలేకపోతున్నాం. 9 అయితే కానీ ఇంకా 9కి కూడా సూర్యుడు సరిగ్గా మాకు కనిపించట్లేదు, అంత పొగమంచు ఉంటుంది ఫ్రెండ్స్. ఇలాంటప్పుడు మా ఏజెన్సీ ప్రాంతాల్లో ఆస్తమా పేషెంట్లు, బాగా సైనసెస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు ఈ చలికి. మాకే ఇలా ఉందంటే ఇంకా లంబసింగి, ఇంకా పాడేరు ఇటు సైడ్ ఇంకెలా ఉంటుందో. మాకైతే ఈ సంవత్సరం చాలా ఉంది చూడండి. ఇది మా ఇల్లు దగ్గర నుంచి తీస్తున్నాను, మా అమ్మగారి ఇల్లు కనిపించట్లేదు అక్కడ. చూసారా అంత పొగ మంచు. నేను వీడియో తీస్తుంటే నా మీదకి ఏదో పొగలా వస్తున్నట్టు ఫీలింగ్ అనమాట, అంత పొగ, అంత పొగ మంచు. మీరు స్పష్టంగా వీడియోలో కనిపిస్తుంది అని అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎవరైనా ఏజెన్సీ ప్రాంతాలు వచ్చినప్పుడు మాత్రం జాగ్రత్తలు వహించండి మీ ప్రయాణాల్లో, మీ హెల్త్ ఇష్యూస్ని బట్టి కొంచెం తీసుకోండి జాగ్రత్తలు అయితే. ఈ సీజన్లో చాలామంది లంబసింగ్ అని, మారేడుమిల్లి, రంపచోడవరం ఏరియాలు అన్నీ చూడడానికి వస్తూ ఉంటారు కదా, చూడదగిన ప్రదేశాలు, టూరిస్ట్ ప్లేస్లు అన్నీ ఎంజాయ్ చేయడానికి. అందుకనే ఇంత చెప్తున్నాను నేను. మా ఇల్లు అదిగో, మా ఇంటి దగ్గర నుంచి మా అమ్మగారి ఇల్లు కనిపించట్లేదు. అక్కడ మా పక్కిల్లే కదా మా అమ్మగారి ఇల్లు, కనిపించట్లేదు. ఎదురుగుండా హాస్టల్ కూడా సరిగ్గా కనిపించట్లేదు. ఇది మా ఇల్లు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. అదిగో అది మా దారి. అలాగైనా అక్కడ కూడా కనిపించట్లేదు, అలా పొగలా వచ్చేస్తుంది అనమాట. ఈ మంచుకి మేము మినిమం 7:30 8:30 అయినా సరే మేము బయటికి, మా పనులకి మేము బయటికి వెళ్ళబోతున్నాం. పిల్లలు అయితే పాపం స్కూల్కి వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడిపోతున్నారు. ఎందుకంటే చలి ఒక పక్క, మంచు ఒక పక్క, ఎక్కడ జలుబులు చేస్తాయా అని ఏదో సీమ్లా కాశ్మీర్లో ఉన్న పిల్లల్ని కవర్ చేసుకున్నట్టు మంకీ క్యాప్లు, స్వెటర్లు ఇవన్నీ వేసి పంపిస్తున్నాను నేనైతే. ఎందుకంటే మా పిల్లలకు ఒకళ్ళకి వస్తే ఇంకొకళ్ళకి వచ్చేస్తుంది ఫీవర్స్, ఎందుకంటే వాళ్ళు ట్విన్స్ కాబట్టి మీకు తెలుసుగా. అదనమాట సంగతి. చూడండి క్లైమేట్ ఎలా ఉందో, మీరు చూస్తారు అనేసి సరిగ్గా తీసానా లేదా వీడియో చూడండి. Thank you friends. చూడండి, చూడడానికైతే చాలా బాగా అనిపిస్తుంది కానీ క్లైమేట్ పొగను మాత్రం, పొగ మంచును మాత్రం తట్టుకోవడం మా వల్ల అవ్వట్లేదు ఫ్రెండ్స్. 9 అయినా సరే మేము బయటికి మా పనులు యాక్టివ్గా చేసుకోలేకపోతున్నాం. చలికి వనకడం, భయపడటం. ఎక్కడ గొంతుకు రొంపలు వచ్చినాయి అనుకోండి, అంటే గొంతుకు నొప్పి పట్టేసి తుమ్మలేము, దగ్గలేము, అలా ఉంటుంది గొంతు రొంప అంటే. మరి మీరైతే ఎలా అంటారో తెలియదు కానీ ఏమ్మా ప్రతిరోజు ఉదయం లెగడం, ఇది చూసుకోవడం, చూడడానికి బాగుంది కానీ ఇంట్లో నుంచి బయటికి రాలేకపోతున్నాం అనే ఫీలింగ్. మరి ఇతర దేశాల్లో ఉండేవాళ్ళు, మంచి ప్రాంతాల్లో ఉండేవాళ్ళు వాళ్ళు ఎలా జాగ్రత్తలు తీసుకుంటారో కానీ దేవుడు అలా నడిపించేస్తున్నాడు ఫ్రెండ్స్. అదన్నమాట సంగతి. చూడండి, మునగ చెట్టు నుంచి మంచు జాలువారుతూ పొగలు పొగలుగా వస్తున్న మంచుని చూడండి ఫ్రెండ్స్. ఏమని వర్ణించను ఈ పొగ మంచుని, ఈ చల్లగాలిని, ఈ ఉదయపు అందాన్ని ఏమని వర్ణించను. అదనమాట సంగతి ఫ్రెండ్స్. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, చేసుకోలేని వాళ్ళైతే. అలానే హై పాయింట్స్ ఉంటే హై పాయింట్స్ కూడా ఇవ్వండి, లైక్ కొట్టండి, కమెంట్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please support my channel. Subscribe చేసుకోవచ్చు కదా.
భలే ఉంది కదా climate. Thank you for watching.